హలో అండి, ఈరోజు మన వీడియో ఏమంటే బియ్యపిండి బెల్లంతో స్వీట్ రెసిపి, అందరికీ నచ్చే స్వీట్ రెసిపి చూపించబోతున్నాను. ఇక్కడ నేను వాటికి తీసుకున్న పదార్థాలు: కప్పు బియ్యపిండి, నెయ్యి, సుజీ రవ్వ, పాలు, గసగసాలు, బెల్లం, సాల్టు. తర్వాత వాటర్ వేసుకోవాలి. కప్పు బియ్యపిండి కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఈ బెల్లం వేసుకోవాలి. అరకప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత పాలు వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత గసగసాలు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి రుచి కోసం. తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత సుజీ రవ్వ వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత బియ్య పిండిని ఇక దగ్గరకు వచ్చిన తర్వాత బియ్య పిండి వేసుకోవాలి. గడ్డలు లేకుండా కలుపుకొని తర్వాత బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత దగ్గర పడిన తర్వాత బాగా ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని, కొద్దిగా వాటర్ తగ్గుతాయి కాబట్టి కొద్దిగా వాటర్ కలుపుకొని చపాతీ పిండిలాగా ముద్దలాగా చేసుకొని, తర్వాత కొంచెం బియ్యం పిండి చల్లి ఇలాగా చపాతీ చేసుకోవాలి. పలసటి చపాతీలా చేసుకోవాలి. తర్వాత ఒక మూత తీసుకొని దాంతో ఇలాగా స్నాక్స్ కట్ చేసుకోవాలి. తర్వాత అన్నీ ఇదే విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తాయి. తర్వాత మరలా అలాగే చేసుకొని తర్వాత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ కాగిందా లేదా చూసుకున్న తర్వాత మరీ మరగ కాచకుండా కొద్దిగా కాగగానే ఈ స్నాక్స్ అన్నీ వేసేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత అన్నీ ఎర్రగా వేగిపోయిన తర్వాత తీసుకొని బౌల్లో వేసుకోవడమే. తర్వాత ఇవి కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటాయి. అంతేనండి.